నిన్నగాక మొన్న సాయంత్రం మాచర్లో మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హత్యగావించబడిన విషయం మనందరికీ తెలిసినదే. జవిశెట్టి వెంకటేశ్వర్లు మరియు జవిశెట్టి కోటేశ్వరరావు అనే ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటే వెనకాల నుంచి జేబీఆర్ అని పెద్ద అక్షరాలతో రాసి ఉన్న బ్లాక్ సూమో ఒకటి, జేబీఆర్ అంటే జూలకంటి బ్రహ్మారెడ్డి అని వెహికల్ మీద స్పష్టంగా రాసి ఉన్న సూమో వెహికల్తో గుద్ది మళ్ళా వాళ్ళు చనిపోయారో లేదో అని వచ్చి వెనక్కి చూసి రాళ్లతోటి కత్తులతోటి వాళ్ళని దాడి చేసి హతమార్చడం జరిగింది. ఈ ఇరువురు కూడా తెలుగుదేశం, ఈ చంపిన వాళ్ళ పేర్లు ఇప్పుడు ఏ వన్గా రిజిస్టర్ అయింది జవిశెట్టి శ్రీనివాసరావు, ఏ టూగా Thota Venkatram Venkatramaiah, A one and A two. వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే అని చెప్పి స్వయంగా జిల్లా ఎస్పీ గారు స్పాట్కు వెళ్ళి ఈ సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ఆయన ఇమీడియట్గా స్పాట్కు వెళ్ళి అక్కడి నుంచే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళిరువురు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆధిపత్యం కోసం ఆ గ్రామంలో గుండ్ల గుండ్లపాడు గ్రామంలో ఆధిపత్యం కోసం రెండు తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య జరిగిన దాడి అని స్వయంగా ఎస్పీ గారు స్పష్టంగా ఒక వీడియో సందేశాన్ని మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. తోట చంద్రయ్య హత్యతో దీనికి సంబంధం లేదు, అంటే గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు తోట చంద్రయ్యని కూడా ఆ గ్రామదే, ఆ గ్రామం వ్యక్తే, దానికి సంబంధం లేదు అని చెప్పి ఆయనే స్వయంగా మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత నిన్న ఉదయం వీళ్ళు ఐదుగురిని కూడా నలుగురు నలుగురు నలుగురిని లేదా ఐదుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ నుంచి ఏ ఏ ఫైవ్ వరకు ఉన్న ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో రెండు తెలుగుదేశం పార్టీ గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని స్వయంగా ఒక జిల్లా ఉన్నత పోలీస్ అధికారి ప్రకటించి చెప్పిన తర్వాత కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మాచర్ల శాసనసభ్యులు విప్పు గారిని, వాళ్ళ తమ్ముడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారిని ఏ సిక్స్గా ఏ సెవెన్గా ఇద్దరిని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా పెట్టడం జరిగింది. ఎంత దారుణమైన అంశం. ఇద్దరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళనే అందరూ ఒప్పుకుంటున్నారు. ఏది ఆ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఒప్పుకున్నారు. సూమో కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి అక్షరాలతో వెళ్ళి సూమో స్పాట్లో దొరికింది, వెహికల్ కూడా వెహికల్ దొరికింది. చంపిన వాళ్ళు వీళ్ళే అని పోలీసులు చెప్తున్నారు. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు? ఆయన తమ్ముడు దాదాపు సంవత్సరం కాలం నుంచి మాచర్ల నియోజకవర్గానికి రావట్లేదు అని తెలిసిన విషయమే. ఆయన వస్తే ఏదో కేసులు పెట్టాలి, ఆయన కొట్టాలనే ఉద్దేశంలో ఉన్నారని అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అసలు నియోజకవర్గం రానటువంటి వెంకటరామరెడ్డిని కేసులో పెట్టారు. అసలు నియోజకవర్గం ముఖం చూడని వెంకటరామరెడ్డి ఎక్కడో, ఆయన ఎక్కడుంటున్నా కూడా మాకు అందరికి ఎవరికి తెలియదు, ఆయన్ని కేసులో పెట్టారు. రామకృష్ణారెడ్డి గారు ఎటువంటి మరి మొన్న పలు శుభకార్యాలకు కూడా అటెండ్ అయ్యాడు ఆ రోజు. మరి ఆయన్ని కేసులో ఇరికించే కార్యక్రమం చేయటం చాలా చాలా దారుణమైన అంశం. ఒక కక్ష సాధింపు ధోరణిలో ఈ కూటమి ప్రభుత్వం వెళుతున్న ధోరణిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒకసారి గతంలో గెలిచుండు తోట చంద్రయ్య చనిపోయినప్పుడు పాడి మోసి నానా హంగామా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అదే గ్రామంలో మళ్ళీ ఈరోజు హత్యలు జరిగాయి, రెండు హత్యలు, ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నేను అడుగుతానని ఈ ప్రభుత్వానికి, అసలు గురజాల సబ్ డివిజన్లో ఒక డిఎస్పీ లేక రెండు నెలలు అవుతూ ఉంది, అసలు ఎందుకు మీరు ఒక డిఎస్పీని పోస్టింగ్ వేయలేదు? ఒక డిఎస్పీ స్థాయి ఉండి ఉన్నట్టయితే నిజంగా హత్యలు జరిగి ఉండే కావేమో అని చెప్పి ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒక డిఎస్పీ స్థాయి డిఎస్పీ హోదాని ఖాళీగా ఉంచిన మాట వాస్తవమా కాదా? రెండోది, ఈ నెల ఇరవై ఒకటో తారీఖునే ఎస్పీ గారు పల్లె నిద్రగా ఆ గ్రామానికి వెళ్ళారు.
ఆ గ్రామానికి పల్లె నిద్రకు వెళ్ళి అక్కడ అందరితో మాట్లాడి గొడవలు పడొద్దు, మీకేదైనా సమస్య ఉంటే ఈ వెంకటేశ్వర్లు జవిశెట్టి వెంకటేశ్వర్లు గారికి చెప్పండి అని చెప్పి స్వయంగా ఎస్పీ గారు, ఇన్ఛార్జి డిఎస్పి సత్తెనపల్లి డిఎస్పి గారు, పో సిఐలు, పోలీసులు అందరూ వెళ్ళి గ్రామంలో పల్లె నిద్ర చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని వీళ్ళందరూ మాట్లాడి వచ్చారు. మరి ఒక ఎస్పీ, పోలీస్ యంత్రాంగం వెళ్ళి అంతా మాట్లాడి వచ్చిన తర్వాత కూడా దారుణంగా ఇద్దరిని హత్య చేశారంటే పోలీసు వారి బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నాను. మూడోది, ఇద్దరు రెండు గ్రూపులు ఒక పార్టీకి సంబంధించిన ఒక గ్రామంలో ఇద్దరు ఆధిపత్య పోరు కోసం ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే మీ నాయకుడు, పార్టీ నాయకుడు ఏం చేస్తున్నారు? మీరు కనీసం వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, అంతకుముందే ఎందుకంటే ఒక నెల రోజుల క్రితమే అనుకుంటా ఫ్లెక్సీల విషయంలో ఒకరిని కొట్టారు అక్కడ ఆ గ్రామంలో ఒక వ్యక్తిని, తెలుగుదేశం వాళ్ళే, తెలుగుదేశం కార్యకర్తనే ఫ్లెక్సీల వివాదంలో కొట్టడం జరిగింది. ఒక ఇన్సిడెంట్ జరిగింది, రెండు కాళ్ళు ఎరగొట్టారు అతన్ని. మరి ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీ నాయకుడు, మీ నాయకత్వం ఏం చేస్తుంది? వాళ్ళు మాట్లాడుకొని మరి దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం లేదా? మరి ఇన్ని కోణాల్లో జరిగితే అసలు ఎటువంటి ప్రమేయం లేని మా పార్టీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తుల్ని ఎందుకు మీరు ఈ కేసులో చేర్చారు? చాలా దారుణంగా, తీవ్రంగా ఖండిస్తున్నాయి. రాష్ట్రం అంతా కూడా ఇదే జరుగుతూ ఉంది. అన్యాయంగా ఒక three not two case section పెట్టి ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నాలుగు సార్లు శాసన సభ సభకి ఎన్నికైన వ్యక్తిని, విప్పు గారిని, మాజీ విప్పు గారిని, అట్లానే వాళ్ళ తమ్ముడు వెంకట్రామరెడ్డి గారు దాదాపు సంవత్సరం పాటు, సంవత్సరం నుంచి కనీసం అతను మాచర్ల కూడా రాలేదు, నియోజకవర్గంలోకి ఎంటర్ కూడా కాలేదు. మళ్ళీ వీళ్ళే చంపారని A one to A five ఈ చనిపోయిన వ్యక్తి వాళ్ళ బావమరిది స్వయంగా ప్రత్యక్ష సాక్షి స్పాట్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ఇంత దారుణంగా కేసులు పెట్టి భయపెట్టాలి అని చెప్పి కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. కానీ పోలీసు అధికారులు కూడా ఈరోజు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీ ఎస్పీ గారు మరి ఎవరు ఒత్తిడితో వీళ్ళ పేర్లు చేర్చారు? ఆయనే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయనే ఈ పేర్లు కూడా ఈ యొక్క ఎఫ్ఐఆర్లో చేర్చిన సందర్భం ఈరోజు కనపడుతూ ఉంది. మరి ఎవరు ఒత్తిడి మేరకు వీళ్ళని పెట్టారు కేసులో? ఎందుకు పెట్టారు? ఇట్లా కేసుల్లో ఈ విధంగా మర్డర్ కేసుల్లో పేర్లు పెట్టి మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నామని తెలియజేస్తూ, మరి దీనికి కోర్టు హైకోర్టుకు కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.